ఇనిషియల్.
A not A not
T Madhu. T అంటే? తండ్రి పేరు చెప్పు. నీ వయసు ఎంత? నాయన పేరు చెప్పు. ముని?
ఉండదు, ఆడే ఉండదు.
తండ్రి పేరు? ఫోన్ నెంబర్ చెప్పు. అమ్మ, రాత్రి ఏం జరిగింది? అదే, శబ్దాలు చెవులు అయిపోతా ఉన్నాయా?
అవును సార్, అదే, ఒకేసారి సౌండ్ వచ్చింది. మేము లోపల నుంచి బయట వచ్చాము. ఆ లోపల ఏం లేదు, అంతా పడిపోయింది.
అప్పటికే పడిపోయింది.
అప్పటికే పడిపోయింది.
పిల్లోడిని ఎత్తుకొని వచ్చేసి.
అతను లోపలికి వెళ్తే అతను పిల్లోడు లేచి ఆ టైం పిల్లోడు
పిల్లోడిని ఎత్తుకొచ్చేసి.
మళ్ళీ పోయేసి సిలిండర్ ఆఫ్ చేసి సిలిండర్.
సిలిండర్ ఆఫ్ చేసి సిలిండర్ ఎత్తుకొచ్చేసి.
సార్, ఈ పక్కింటి ఈ అడ్రస్ ఆయన.
ఉన్నాడు, ఉన్నాడు, ఒక నిమిషం ఉన్నాడు. వాళ్ళ కొడుకే సార్, ఆ పిల్లోడు. ఆయన కొడుకే.
ఉన్నాడు, ఉన్నాడు.
ఫోన్ చేయలేదు సార్. రాజు గారా?
రాజునా?
వచ్చండి.
ఉండు, పట్టుకుంటాను కొంచెం ముందు.
కాదు, కాదు, కాదు. వెనక్కి వస్తేనే వాళ్ళు క్లియర్గా తెలిసేది.
ఉండు బా.
తిరుపతికి హాస్పిటల్ పోయినారంట. 2 గంటలకు
కాదు, నువ్వు మాలాగానే వచ్చేది దూరం
పక్కన పడతానే తెలిసే సౌండ్ వచ్చా.
అవును, మాకు కూడా నాకు మనం
చేస్తారనే మాకు అసలు ఈడికి వాళ్ళకి ఈడ ఇల్లు ఉందనే తెలియదు మాకు.
घर बड़ा है हो, घर बहुत बड़ा है।
हेलो बोल भैया। हाँ।
यूट्यूब चैनल में आता है, क्या चैनल का नाम है?
वहाँ मैं नेर आ जाना है।
है ना, ऐसा देखो हजरत है क्या? बहुत खतरनाक चला है।
రాత్రి కరెక్ట్గా 9 గంటలకి మేమందరూ దేవస్థానంలో పూజకని పోయింటిమి. వీళ్ళు ఈడ తయారు చేస్తా ఉన్నారు. ఏంది పటాసులు, అదేందో బాణాలు కొట్టేవన్నీ. 9 గంటలకు కరెక్ట్గా ఫస్ట్ పటాసులు పేలినాయి. డమా డిమి ఏందో పటాసులే అనుకుని మేము గమనాన్ని ఒకేసారి నల్ల మందు మినిమమ్ 200 కేజీ అంతా ఒకేసారి బ్లాస్ట్ అయింది. ఆ బ్లాస్ట్ అయినప్పుడు ఏమైందంటే మొత్తం చల్లా చెదరైపోయినది. మోల్డ్ కానీ, పక్కలో సీట్లు కానీ, గోడలు కానీ. పక్క నుండి 2 ఆవులు రెండు దోళ్ళు కూడా చాలా డ్యామేజ్ అయింది. ఆ టైంలో మేము ఇంటి దగ్గర ఉండి లేదు, దేవస్థానం దగ్గర పోయినాం కాబట్టి మేము 5 మంది సేఫ్, మాది పక్కిల్లే, 5 మంది సేఫ్ అయినాము. వీళ్ళు ఏం చేస్తారంటే గణపతి పండగ కాబట్టి చాలా పెద్ద మొత్తంలో ఈ పటాసులు ఆ ఫ్యాక్టరీని ఇంకా ఎత్తుకొని వచ్చి ఇంట్లో పెట్టుకునే వాళ్ళేమో. అవేమైనా ఏకదమని ఈ మనిషి కొంచెం తాగుతాడు, బీడీలు కూడా తాగే అభ్యాసం ఉంది. ఎట్లా అగ్గిపుల్ల దాంట్లో పడిందో మనకు తెలియదు. వాళ్ళు ఇంట్లోపలికి మమ్మల్ని ఎవరిని రానిరు, ఏం స్టాక్ ఉంది అని కూడా మాకు తెలియదు. అర్థమైందా? తర్వాత నిన్న రాత్రి 9 గంటలకు ఏం జరిగిందో మనకి ఎవరికీ తెలియదు. ఒకేసారి పేలుడు, భయంకరమైన శబ్దము, అంతా ఈ ఊర్లో ఉండే ఇళ్ళన్నీ షేక్ అయినాయి. దేవస్థానమే షేక్ అయింది. ఆడ 500 మీటర్లో ఉండే దేవస్థానమే షేక్ అయిపోయింది. ఈ మనిషి చాలా కాలిపోయినాడు. ఆ అమ్మ పాపము దీని కింద తగులుకోపోయింది, మోల్డ్ కింద 2 కాళ్ళు చాలా డ్యామేజ్. చిన్న పిల్లోడు పాపము, 3 ఏళ్ళ పిల్లోడు, ఆ మనిషి చాలా కాలినాడు. ఈ మాదిరిగా అయింది. వాళ్ళు స్టాక్ తెచ్చి చాలా పెట్టడం వల్లే ఇది జరిగిండేది. 3 మాటలు పోలీసు వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయింది. వాళ్ళు లైసెన్స్ ఉందబ్బా, వాళ్ళు చిన్న మొత్తంలో కదా ఏమో చేసుకుని సర్దుకొని ఉండిపోయినారు. ఇన్నేళ్ళు ఇంకాను మినిమం 15 ఏళ్ళు ఇంకా ఈడ ఉండేది వాళ్ళు. ఏమి కాలనీ స్టార్ట్ అయింది, 15 ఏళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారు.
సొంత ఇల్లా?
సొంత ఇల్లే, వేరే వాళ్ళ దగ్గర కొనుక్కున్నారు.
సొంత
గోడౌన్ ఉండబట్టి మళ్ళీ ఇక్కడ ఎందుకు తయారు చేస్తున్నారు వాళ్ళు?
సొంతలే లెక్కది, సొంతలే లెక్కలేదు.
సార్.
గోడౌన్ ఉంది కదా, ఇక్కడ ఎందుకు తయారు చేస్తున్నారు?
ఆ గోడను ఏమో వాళ్ళు ఈడ పైప్ లైన్ పోతుంది గ్యాస్ది, ఆడ దానికి ఇబ్బంది అనేది వాటిని ఇంకా ఏమో ఖాళీ చేపించినారు ఎవరు గోడను ఈ పైప్ లైన్ వాళ్ళు.
స్టాక్ పాయింట్ ఇక్కడ లేదు సార్ వాళ్ళకి.
ఆ స్టాక్ పాయింట్లో ఇంకా వీళ్ళు కొంచెం మొత్తంలో ఎత్తుకొని వచ్చి ఈడ పెట్టడం.
లేదు, స్టాక్ పాయింట్ ఇక్కడ లేదు. తెలియకుండా తెచ్చి పెడతాను.
తర్వాత ఈడ పక్కలో ఇంకా ఒకటి ఉన్నది, ఆ పక్కలో కూడా తయారు చేస్తారు ఈ రాకెట్లు, బాంబులు, ఈ టైన్పూర్ బాంబులు, ఈ సరాలన్నీ. ఇప్పుడు ఈ పండక్కి చాలా మొత్తంలో ఎత్తుకొని వచ్చి ఈడ పెట్టినట్టుగా అనుకుంటా ఉంటాం మేము. చాలా పెట్టినారు, లేకుంటే ఈ మాదిరిగా ఇబ్బంది కాదు.
నల్ల మందు.
ఈ మత్తు పదార్థాలు ఇక్కడ రెడీ చేస్తున్నారు కదా, మీరు ఎవరు అబ్జెక్షన్ చేయలేదా?
సార్ 3 మాటలు ఆల్రెడీ కంప్లైంట్ కూడా ఇచ్చినారు సార్. 15 ఏళ్ళలో 3 మాటలు కంప్లైంట్ అయింది. దాన్ని ఎవరు పట్టించుకోలే. లైసెన్స్ ఉందబ్బా వాళ్ళని ముందు ఉండేవాళ్ళు ఎవరు మాట్లాడినారు. దాన్ని చిన్నగా పెడతా ఉండింది కాబట్టి ఇప్పుడు ఈ మాదిరిగా జరిగింది, పెద్ద మొత్తంలో జరిగింది. ఇప్పుడు నష్టం చాలా జరిగింది. పక్కింటి వాళ్ళు ఆవులు గీవులు అనేవి చనిపోయినాయి. వాళ్ళని ఎవరు చూసేది, వీళ్ళని ఎవరు చూసేది, ఎవరు తెల్ల మాకు. ఇవి మేమేమన్నా అంటే పెద్ద మొత్తంలో ఒక 5-6 మంది పోయింది మేడం. పక్కలో అంటే ఇల్లు పక్కలోనే ఆవులకి కానీ మేత ఇది బూసా కానీ అంతా వేయాలి కదా. అది దేవస్థానము ఆమె మారమే కాపాడినట్లు మాకు లెక్క. అది జరిగిండేది రాత్రి.
ఊరి పేరు మారేడుపల్లి సార్. నా పేరు ఎం రాజు. మేము నైట్లో ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకేసారి హెవీగా సౌండ్ వచ్చింది సార్. ఏమో చూద్దాం వెళ్తాము, ఇక్కడ బ్లాస్ట్ జరిగింది. మళ్ళీ చూస్తే లోపల పిల్లోడు వాళ్ళంతా ఉన్నారు. పోయి ఆ పిల్లని తీసుకొచ్చినాము. మళ్ళీ గ్యాస్ సిలిండర్ ఉంటే ఆఫ్ చేసి బయటకు వచ్చాము. ఆ లోపల మా పోలీసు వాళ్ళు వాళ్ళంతా సార్ వాళ్ళంతా వచ్చారు
వాళ్ళు టపాసులు ఎన్ని ఏళ్ళకి వ్యాపారం చేస్తున్నారు?
సార్. ఒక 10 ఏళ్ళ నుంచి
మీరు?
అంటే మీకు తెలుసా అది?
సార్.
మీకు తెలుసా?
అంటే తెలుసు సార్, అందరికీ తెలుసు సార్.
మీరు అధికారులకు ఎవరికి చెప్పలేదా?
ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం
ఎవరికి చెప్పారు?
సార్ వాళ్ళు, పోలీసు వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం.
ఇక్కడ సుమారు ఎంతైనా 4-5 తల్లు వేసుకున్నారు.
ఏమన్నారు అధికారులు? ఏమన్నారు?
అధికారులు తీసుకున్నారు కానీ వాళ్ళు ఏం రెస్పాన్స్
లైసెన్స్ ఉంది అని చెప్పినారు వీళ్ళు.
లైసెన్స్ ఉందని చెప్పి
వీళ్ళ దగ్గర లైసెన్స్ ఉంది అని చెప్పినారు. ఇన్సిడెంట్ జరిగింది కదా, వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉంది ఏం కాదు అని వాళ్ళు చెప్పిండేది. అందువల్ల ఇదంతా జరిగేదానికి కారణం అది.
లైసెన్స్ ఉంటే జనాల మధ్యలో పెట్టవచ్చా?
ఆ ఊర్లో పెట్టుకోకుండా ఆ లైసెన్సే ఈడ వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు.
లైసెన్స్ ఈడ కాదు ఉండేది, ఆ రూములకి ఇచ్చిండేది లైసెన్స్.
దాన్ని బట్టి వీళ్ళు ఆడ ఇంకా డంపింగ్ చేసుకోండేది.
ఎక్కడి నుంచి?
పక్కన ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీలో ఇంకా ఈ ఇంట్లోకి డంపింగ్ చేసుకున్నారు. వినాయక పండుగ ముందరలో ఉంది కాబట్టి హెవీగా ఎత్తుకొని వచ్చి పెట్టుకున్నారు ఈడ. దానివల్ల ఇది జరిగింది హెవీగా. లేకుంటే ఇంత మాత్రం ప్రమాదం కాదు. అది ఇంపార్టెంట్.
ఎంతమంది ఉంటారన్న వాళ్ళు?
ముగ్గురే,
ముగ్గురు
ముగ్గురేనా?
భార్య భర్త చిన్నపిల్లోడు.
చిన్నపిల్లలు.
ముగ్గురే.
ఆవు ఒకటి
ఆవు ఒకటి కాదు, ఇంకా ఒకటి కూడా ఉండదు కదా ఆవు.
వేరే వాళ్ళది.
అది ఇంకో దానికి ఏమో ఇది అయిందండి, డ్యామేజ్ అయిపోయిందండి
వాళ్ళ మనుషులు ఎవరు లేరు ఆ టైంలో. మేమంతా దేవస్థానం దగ్గర పోయింటాం పూజ చేసేకి, అందువల్ల ఏమీ కాలేదు. అక్కడ మాసం ఉండి చాలా పెద్ద ప్రమాదమే జరిగేది.
కంపల్సరీ. గుడికాడికి.
అంతే సార్, ఏం లేదు. ఈ ఇంట్లో ఉండేవాళ్ళకే, ఇంట్లో ఉండేవాళ్ళు ఇద్దరికి మెయిన్ ఇంజూరీ ఇక్కడే అయిపోయింది. ఆన్ the వేలో హాస్పిటల్కి తోడుకుపోయినారు తిరుపతి. తిరుపతికి పోతే 3 గంటల 3:30కు ఆమె చనిపోయిందంట. తర్వాత ఆయన కానీ చనిపోయినాయి. హెవీగా కాలిపోయారు ఇద్దరు. ఆమెకు 2 కాళ్ళు కూడా కట్ అయిపోయినాయి. చాలా ఇంజూరీగా ఉండింది, బ్లడ్ అంతా చాలా పోయింది. ఆడ హాస్పిటల్లో వీళ్ళిద్దరూ మృతి చెందారు. చిన్న బాబు బాగానే ఉన్నాడు, కొంచెం కాలింది చాలానే, ఈ పక్క తల అంతా కాలినది, బాగానే ఉంది, పర్వాలేదు అని చెప్పినారు డాక్టర్లు. చూస్తాము. ఇది ఇంక ఈ ఇన్సిడెంట్లో ఇట్లా నెక్స్ట్ జరగకుండా ఉండాలంటే దయచేసి ఇదంతా తీసేయమని అధికారులకు.
చెప్పాలంటే ఏంటంటే మనము ఇప్పుడు
ఎన్ని
ఉండు, చెప్పండి.
3 సంవత్సరాల నుండి పోలీసు వాళ్ళు చెప్పినాము, చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు.
సంవత్సరాలుగా చెప్పినావు?
ప్లస్ మళ్ళీ ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఆయన పటాసులు కానీ ఎత్తుకొని వస్తా అనేది ఆయన ఇన్ఫార్మ్ చేసినాము. ఆయన ఏమన్నాడంటే
ఎవరికి ఇన్ఫార్మ్ చేసిందా?
కాదర్ భాషకి ఆయన చెప్పినాడంటే అప్పుడు ఏమన్నాడంటే ఆయన లేదు మేము ఫ్యాక్టరీ తానే తెస్తా అనేది, ఫ్యాక్టరీ తానే తెచ్చి మేము వచ్చిన ఇప్పుడే అంటాడు. లోపల నీకు వచ్చినప్పుడు అంతా చెల్లికి ముందు ఏంటింది. ఆయన అర్థం కాకుండా మళ్ళాకేమంటాడు, మేము ఫ్యాక్టరీ దానికి వచ్చినా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఏమైనా టపాసులు ఏమైనా కావాలనుకుని ఇక్కడ వస్తే కొంచెం బయట ఫ్యాక్టరీ తాను తెచ్చి ఇక్కడ ఏమైనా తెస్తామంటాడు, లోపల కానీ తెచ్చిస్తాడు. అది విషయము. దాని విషయం ఏమంటే మాది 2 ఆవులు పోయినాయి, ఇంకా దోలు వేరే దెబ్బతిన్నాయి, ఇంకొక ఆవుకి కాలు వేరే కొంచెం డ్యామేజ్ అయింది. ఇది పరిస్థితి. దానికి కాదు మీరు సహకరించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
రాత్రి చుట్టుపక్కల ఎవరు మనుషులు లేరన్నా? రాత్రి చుట్టుపక్కల ఎవరు?
చుట్టుపక్కల ఎవరు లేరు. చుట్టుపక్కల అందరూ గుడి పూజ ఉంటే అటు పోయినాం. అటు పోయిన వాళ్ళు మేము సేఫ్ అయినాం. అంత మారేం గుడిలో పూజ ఉంటే పూజ కోసం పోయినాము, మేమంతా సేఫ్ అయినాము.
అన్నా?
ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్పినాం, రాత్రి చెప్పినాం, ఎంఆర్ఓ విఆర్ఓ చెప్పినాము, ఎంఆర్ఓ గారు చెప్పినాము, చెప్పినాము, వస్తామని చెప్పినారు.
గతంలో ఏమైనా చెప్పారా?
ఇప్పుడు వస్తామని చెప్పినారు, మార్నింగ్ వస్తామని చెప్పినారు.
ఊరికి చెప్పినారు చెప్పు, తప్పేం లేదు, నేను ఉంటాను నీకు వెనక.
ఉండు, అది ఎలా భయం, ఎలా భయపడే పని ఏం లే.
చెప్పు. 3 సంవత్సరాలు
రైతులను ఫోన్ చేసి అడిగింది
చెప్పండి, ఏం జరిగింది?
3 సార్లు కంప్లీట్ చేసి
ఎన్ని సంవత్సరాలుగా ఈడ బ్లాస్టింగ్ వాడు పనిచేస్తున్నారు?
ఏరా ఉన్నారు నా వాళ్ళు కొంచెం వెనుక ముందు 10 ఏళ్ళ దాకా
ఈడ టపాసులు ఎన్ని సంవత్సరాలుగా టపాలు తయారు చేస్తున్నారు?
వచ్చినప్పుడు తయారు చేస్తానే ఉన్నారు.
మీరు ఎవరికి చెప్పలేదా పోలీస్ అధికారులకి?
పోలీసు వాళ్ళకి వచ్చి కుమార్ ఉండలేదా, కుమార్ ఇన్ఫర్మేషన్ చేసినాడు.
చేసినారు. రైటర్కి చెప్పినారు కదా నారాజు సార్కి.
చెప్పినాడు.
ఎవరెవరికి చెప్తారు? ఏం చంద్ర భయపడుతున్నాడు?
భయపడేది ఎలా ఉండేదే చెప్పేది, భయపడేది ఎందుకు?
ఏమన్నారు అడిగితే?
అంతే.
ఎన్నిళ్ళకి?
8:30 9 గంటల మధ్యలో.
ఏం చెప్తున్నారు?
ఈ టపాసులు ఏంటి నల్ల మందు స్టాక్ పెట్టుకొని రెండోది వేరే ఏంటి మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటా ఎట్లా అది బీడీ సిగరెట్ తాగే అలవాటు ఉంది, అదేదో తాగినారు, దానికి తెలియకుండా వేసినారు, అది అట్లే ఫైర్ అయిపోయింది.
ఎవరెవరు?
ఆ ముస్లిమ్స్ పిల్లోడును వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు చిన్న పిల్లోడు, ఆ పిల్లోడు ఇప్పుడు సేవ్ అయినాడు. వాళ్ళు ఇంకొకటి బర్న్ అయినాడు, వాడు హాస్పిటల్ పోయినాక నైట్ ఎప్పుడో చనిపోయినాడు. ఆమె ఇక్కడే 70% అయిపోయింది.
9 అయ్యింది, 9 గంటలు అయింది. అది
ఉన్నట్లుండి అట్లే పేలిపోయా. ఆవు ఒకటి చచ్చిపోయింది, దీనికి కాలు ఇరిగిపోయింది, ఇంకొక దూడ తెగిలిండది.
డబ్బులు మనింది.
అవే మాకు ఆదరవ ఆవులు.
ఆ పక్కన ఆవు.
ఆవులు కూడా ఇస్తాను, లేపక్కే ఉంది.
ఎన్ని ఆవులకా?
ఒక ఆవు చచ్చిపోయింది, నాది కాలు ఇరిగిపోయింది, ఇంకో దూడ
ఒక ఆవు చచ్చిపోయింది, దాని ఇరిగిపోయింది కాలు.
వీళ్ళు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ అట్లా చేస్తున్నారు మా?
ఏమి వాళ్ళు టపాసులు చేస్తా ఉండ్రి అబ్బా, మాకు తెలుదు.
మాకు లోపల పెట్టుకుంటారు సార్, మాకు తెలీదు. మాకు అవంతా తెలీదు. లోపల పెట్టుకొని ఏమో చేసుకుంటా ఉండి అది రాత్రి పేలిపోయింది.
రాత్రి ఆ గట్టి అయింది, పేలిపోయింది అది.
అది
మీరంతా లేరా పక్కన అప్పుడు?
మేము
మేము ఆడ గుడి దగ్గర పూజ చేసి వెళ్ళిస్తాం సార్, లేకుంటే మేమంతా కూడా ఆడే ఉంటుంది.
ఎవరు లేదు సార్, నేను ఒకటే ఉండింది. వాళ్ళంతా గుడతాకెళ్ళేసిండ్రు, నేను ఒకటే ఉండింది.
మేమంతా కూడా పూడ్చిండాలి, మా టైం మంచిది.
నేను ఆవులు అంతా, నేను ఆవులు పాలు పిండేస్తే ఈడే ఉంటున్నాయి, నేను ఒకటే ఉండింది ఈ ఏరియాలో, ఇంకెవరు ఉండలేదా?
అంతా గుడి దగ్గరికి వెళ్ళిపోతుంది మేము, లేదంటే మేము కూడా ఆవులకి మేత పెట్టుకొని అందరూ మేము చిన్నోళ్ళు మేమంతా కూడా ఇదైపోయిండల్లా.
ఒకే అంతా గుడతాకెళ్ళేసిండ్రు, నేను ఒకటే ఉండింది.
సాయంత్రం పూట పాలు పిండుకొని ఉంటారు.
కొంచెం ముందుగా వినేస్తున్నాము రాత్రి
అట్లా దేవుడు
వీళ్ళు రాత్రి ముందర
ఎట్లా దేవుడు
ఇది చేసిండు
పిండేసినాను నేను పాలు పిండేసి అదంతా నా మామి ఆవుల
మళ్ళిచ్చినాడు మమ్మల్ని. ఆ ఆవులు ఆవులలోనే మేము జీవనం అవుతా ఉంది.
వాళ్ళ టపాసులు
మీద
అసలు పంట ఆవదు సార్,
గీతాలు చేయకూడదు, దాన్ని ఒకటి చేయనివ్వకుండా
పంట సార్ పోయింది.
పంట ఆవదు, కాలు పిచ్చులు అయిపోయింది.
చేసేయండి,
ఈ పనులు అంతా ఊర్లో చేయకూడదు, అవుట్ సైడ్ చేయాలా.
మాకు ఉండేది అదే ఆదరవా.
చేయకూడదు.
ఒక ఆవు అట్లా పాటలోనే పూడ్చింది, ఇంకొక దూడ కాలు తగిలిచ్చేసింది.
అట్లా మంచి టైం ఉన్ననే సరిపోయా.
దీనికి కాలు అయితే ఇది అయిపోయింది, పిచ్చులు అయిపోయింది.
వాళ్ళ యావుల గురించి వాళ్ళు బతుక్కుంటా ఉండ్రి, వాళ్ళ బిడ్డలు సాక్కుంటా ఉండ్రి.
ఆవుల్లో పాలు పిండి పోసుకునేది సార్, మేము కూలి చేసుకునే వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళ బాణం సరిపోయా. అందరూ మేము మా ఇంటి కాడ పూడ్చింటే
మేమంతా పూడ్చింటాము. మారమ్మ అట్లా తోడుకో పూడ్చింది, బిడ్డలతో సహా పూడ్చింటాము ఆవులకు మేత పెట్టుకోవాలి నింటే.
ఇంతకుముందు ఎప్పుడు అడగలేదా మీరు ఎందుకు ఇక్కడ
ఏం చేసేది?
మేము
తయారు చేస్తారని?
సార్ 3 సంవత్సరాలు ఇంకా
అడగలేదు సార్, మాకు తెలీదు.
మళ్ళీ పూసుకొని వస్తా అంటే టపాసు ఏమి ఇది అంటే.
అడుగుతానే ఉన్నాము, ఏమి లేదు, కొడతా
మేము
ఉండ్రు వాళ్ళు.
అని చెప్పినారు అంతే వాళ్ళు.
ఫ్యాక్టరీ దగ్గర చేసుకొని వస్తా ఉంటే మేము చెప్తా ఉంటుంది.
అంతే, ఇంకేమీ లేదు సార్.
అట్లా చెప్తా అంటారు బయటే పల్లా సార్ వాళ్ళు.
మేమేం వాళ్ళ ఇంట్లోకి పోతామా? మేము ఇంట్లోకి పోయలేదు. వాడు అసలు మంచివాడు కూడా కాదు వాడు.
మాకు
ఫుల్ తాగుతా ఉండే.
ఎట్లా ఉన్నట్లున్నట్లే పేలిపోయింది.
పేలిపోయింది సార్. పేలిపోయినప్పుడే నేను నిందే ఫస్ట్ సచ్చిందే నేను సార్.
మాకుండేది అవే ఆధారం. ఆ యావులతోనే మేము బతుకుతా ఉండేది. మేము కూలి చేసుకునేవాళ్ళు. పంట 60-70 వేలు అమ్మింది సార్ ఆ యావ. ఇంకొక పూడ్చిందాడే,
ఫుల్ స్పాట్ అయిపోయింది సార్.
ఇంకొక దూడ కాలు పైకి ఎత్తుకునేసింది పరుపుండే గాల.
అసలు రాత్రి ఇంకా మాకు నిద్ర రాలేదు.
వాటిలోనే జీవనం అయ్యేది.
మేము అన్నం ఎప్పుడెప్పుడు ఇసిపెట్టేసి చూడతామని చూడి పోతా ఉన్నాం చేనులు కట్టుకు.
మేము కూలి చేసుకునే వాళ్ళు బిడ్డలు సాక్కొని. ఆ గుడి దగ్గర రయ్యంతా నిద్రే లేదు మాకు.
భయం ఎత్తుకునేసింది మాకు,
అందరూ చిన్నోళ్ళు సహా మొత్తం సూవేసి దిగులెత్తుకునేయండి. అది
భయం ఎత్తుకునేసింది. ఎప్పుడు కానీ జరగలే ఇట్లా ఇది.
భయపడిపోయి గడగడ గడ నిద్రే లేదు.
చాలా దిగులు పడిపోయినారు సార్ అందరూ.
ఈ పక్కన ఇంట్లో వాళ్ళకి కూడా మళ్ళీ కూడా రయ్యంతా
ज़्यादा पीता शोता कहते उन्हें कभी।
ఎప్పుడు తాగి ఉంటాడు.
ఓ తాగే తాగి వాళ్ళు ఏం చేసుకున్నా మేము చూడలే రాత్రి.
ఏం చేసుకుంటారో ఇంట్లో రాత్రి మేము చూడలేదు. పేలిపోయింది ఉన్నట్లున్నట్లే.
అవుతే ఆ పాప 7:30కు వచ్చి నా దగ్గర అన్నం సంగటి ఒక ముద్ద తీసుకొని పోయా. అక్క పోయేస్తాను, నా బిడ్డ డైలీ తెల్లారి సాయంత్రం నా దగ్గర తీసుకొని పోతా ఉండ.
గుడి ఆ గుడి దగ్గర బాగా అంటే మేము మా బిడ్డలు అంతా పూడ్చింటాం సార్.
అంతా పోయిస్తాను.
వాళ్ళకి మేత పెట్టుకొని క్లీన్గా పూడ్చింటాం. ఎట్లా మారమ్మ అట్లా దోడుకో పూడ్చింది మమ్మల్ని. అర్థం దాకా కూడా పాలా మేము పేలిపోయా.
ఉండ్రబ్బా బాగుండి పేలి డమామని అందరూ పరిగెత్తిరిస్తుంది. మళ్ళీ నా కొడుకు లోపలికి పోయే కొందరికి నా బిడ్డను కాపాడట్లు అని చెప్పి బిడ్డను ఎత్తుకొని పోయి అడిసి పెట్టి మళ్ళీ వాడారు అగ్గితో పరిగెత్తి వచ్చేవాడు బయట.